దేవుని భక్తులు చాలా కోరికలు కోరుకుంటారు. ఉద్యోగం రావాలని, పెళ్లి జరగాలని, అప్పుల బాధ తొలగిపోవాలని రకరకాల కోరికలు కోరుకుంటారు. అవి నెరవేరితే హుండీలో కానుకలు సమర్పించి మొక్కులు చెల్లించుకుంటారు. ఇలాంటివి మనం తరచుగా చూస్తుంటాం. కానీ ఓ భక్తుడు కొంచెం డిఫరెంట్. ఏకంగా తన అప్పు దేవుడే తీర్చాలంటూ ఓ లేఖ రాసి హుండీలో వేశాడు. అందులో తన అప్పులు చిట్టా కూడా రాయడం అసలు ట్విస్ట్. స్వామి, నాకు చాలా అప్పులున్నాయి, అవి మీరే ఎలాగైనా తీర్చండి అంటూ లెటర్ రాశాడు.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
తమిళనాడులోని ధర్మపురి కుమారస్వామి పేటలో సుబ్రహ్మణ్య స్వామి ఆలయం హుండీలో దొరికింది ఈ ఉత్తరం. అసలు దాంట్లో ఏముందో ఓసారి చూద్దాం. తమిళనాడులో ధర్మపురి కుమారస్వామి పేటలో సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని దేవాదాయ శాఖ నిర్వహిస్తుంది. ప్రతి ఏటా ఈ ఆలయంలో తైపూసద్ తీర్థోత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఉత్సవానికి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వేలాదిగా భక్తులు తరలిస్తుంటారు. సుబ్రహ్మణ్య స్వామికి మొక్కుకొని తమ కానుకలు హుండీలో సమర్పించుకుంటారు. ఈ ఏడాది ఫిబ్రవరి నాలుగున తైపూసద్ ఉత్సవం జరిగింది. ఈ క్రమంలో దేవాదాయ ఆలయ కార్యనిర్వాహక అధికారులు ఆలయంలోని హుండీ లెక్కింపును చేపట్టారు. ఈ క్రమంలో వారికి ఒక లెటర్ దొరికింది. అది చూసిన అధికారులు ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురయ్యారు. ఒక భక్తుడు తాను చేసిన అప్పులను వెంటనే తీర్చేయాలని ధర్మపురి కుమారస్వామిని లెటర్ రాసి కోరుకున్నాడు. స్వామివారు వచ్చి చదువుతారనే నమ్మకంతో తీసుకున్న ప్రతి రూపాయి అప్పు వివరాలని అందులో రాసి దానిని హుండీలో వేశాడు. తాను చాలా మందికి అప్పులు ఇవ్వాలని, వాటిని త్వరగా అందజేయాలని దేవునికి మొరపెట్టుకున్నాడు. మొత్తం ఒక కోటి నలభై మూడు లక్షల యాభై వేలు అప్పులు ఉన్నట్లు అందులో రాశాడు. అంతేకాదు, మరికొందరి నుంచి తనకు రావాల్సిన పది కోట్ల పది లక్షలు కూడా ఇవ్వాలని వేడుకున్నాడు. అంతటితో ఆగిపోలేదు. ఉత్తరం చివర శ్లోకాలను కూడా రాసి మురుగన్కు క్రెడిట్ రావాలని ఆ దేవుణ్ణి రిక్వెస్ట్ చేశాడు. ఆలయ అధికారులు ఆ లెటర్ చూసి కంగు తిన్నారు. ప్రస్తుతం ఆ భక్తుడు రాసిన లెటర్ వైరల్ అవుతుంది. భక్తుడి వింతైన కోరికలు విని అందరూ ఆశ్చర్యానికి వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మీరేమంటారో ఓ కామెంట్ చేయండి.